అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నాగుల చవితి కాబట్టి ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. నాగుల చవితి సందర్భంగా ఈరోజు నాగుల చవితి యొక్క కథలు విన్నా చదివిన కుజదోషాలు తొలగిపోతాయి. అలాగే శివుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్దశి రోజున నాగుల చవితి పండుగను జరుపుకుంటారు. ఈ రోజున నాగేంద్రుణ్ణి పూజించడం వలన సర్వరోగాలు తొలగిపోయి సౌభాగ్యవంతులు అవుతారని మన పురాణాలు చెబుతున్నాయి. ప్రతిష్టాన పురాణాన్ని సూరసేనుడు అనే మహారాజు పరిపాలిస్తున్నాడు. అతనికి సంతానం లేదు. కుమారుడి కోసం ఎన్ని తపస్సులు చేసినా పూజలు చేసినా ఫలితం లేదు. తర్వాత వారు నాగుల చవితి రోజున పూజించి కుమారుడు కావాలి అని కోరుకున్నారు. తర్వాత కొద్ది కాలానికి అతనికి ఒక సర్పం జన్మించింది. అతను ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఆ పామును పెంచుకోవడం మొదలు పెడతాడు. పాము పెద్దదైన తర్వాత ఆశ్చర్యంగా మానవుడిలా మాట్లాడడం మొదలుపెట్టింది. కొంతకాలానికి ఆ పాము వేదశాస్త్రాలను కూడా అధ్యయనం చేసింది. తండ్రి, నేను వివాహం చేసుకొని కుమారుణ్ణి పొందకపోతే నాకు నరకం ప్రాప్తిస్తుంది. కాబట్టి నాకు వివాహం చెయ్యండి అని పలికింది ఆ పాము. ఆ మాటలు విన్న సూరసేనుడు ఆశ్చర్యపోయాడు. అదెలా సాధ్యమవుతుంది? ఏ రాజకుమార్తె అయినా పాముని వివాహం చేసుకోవడానికి ఇష్టపడుతుందా అని పలికాడు. అందుకు పాము రూపంలో ఉన్న అతను ఇలా చెప్పాడు. అదంతా నాకు తెలియదు. నాకు తప్పనిసరిగా వివాహం కావాలి. లేదంటే నేను ఇప్పుడే ఆత్మహత్య చేసుకుంటాను అని అన్నాడు. వివాహాలు అనేక రకాలుగా ఉంటాయి. వాటి ప్రకారం ఒక రాజకుమార్తెను తీసుకొని వచ్చి నాకు వివాహం చెయ్యండి అని పలికింది. కొడుకు మాటలు విన్న సూరసేనుడు తన మంత్రులను పిలిపించి, నా కుమారుడైన నాగేశ్వరునికి వివాహం వయసు వచ్చింది. అతన్ని యువరాజుగా చేశాను. ధైర్యంలో అతనికి సాటి ఎవరూ లేరు. నేను బాగా వృద్ధుడినై పోయాను. అతనికి వివాహం చేయడానికి తగిన ఏర్పాట్లను చెయ్యండి అని అన్నాడు. అప్పటికి తన కుమారుడు పాము అనే విషయం ఎవరికీ తెలియలేదు. సూరసేనుడి వద్ద ఒక వృద్ధుడైన మంత్రి ఉన్నాడు. ఆ మంత్రి సూరసేనుడితో, విజయుడు అనే రాజు తూర్పు భాగాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. అతనికి 8 మంది కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. కుమార్తె పేరు భోగవతి. ఆమె చాలా అందగత్త. ఆమె నాగేశ్వరునికి తగిన భార్య అవుతుంది అని అన్నాడు.
వృద్ధ మంత్రుని రాజు విజయుని వద్దకు దూతగా పంపించాడు. విజయుడు ఆ సంబంధానికి అంగీకరించాడు. క్షత్రియులలో ఒక ఆచారం ఉంది. ప్రతి సందర్భంలోనూ వరుడు ప్రత్యక్షంగా వివాహానికి రాకపోవచ్చు. వరుడు రాలేకపోతే వధువుకు వరుని ఖడ్గానికి వివాహం చేస్తారు. వృద్ధ మంత్రి విజయునితో నాగేశ్వరుడు కొన్ని వ్యక్తిగత కారణాల వలన వివాహానికి స్వయంగా రాలేకపోతున్నాడని అతని ఖడ్గానికి భోగవతికి వివాహం చేయమని చెప్పాడు. అందుకు విజయుడు అంగీకరించి నాగేశ్వరుని కత్తికి తన కుమార్తెకు వివాహాన్ని జరిపించాడు. వివాహం తర్వాత అందరూ ప్రతిష్టానపురానికి వచ్చారు. వివాహం జరిగిన తర్వాత నాగేశ్వరుని తల్లికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆమె భోగవతి వద్దకు ఒక పరిచారికను పంపించి నాగేశ్వరుడు ఒక సర్పమని చెప్పి అప్పుడు భోగవతి ముఖవలికలు ఏ విధంగా ఉన్నాయో గమనించమని చెప్పింది. రాణిగారి ఆజ్ఞ ప్రకారం పరిచారిక భోగవతి వద్దకు వెళ్ళి, నీ భర్త ఒక దేవుడు, అతను సర్పరూపంలో ఉంటాడు అని చెప్పింది. ఆ మాటలు విన్న భోగవతి ఎంతగానో సంతోషించి, ఇదంతా నా అదృష్టం. సాధారణంగా స్త్రీలు పురుషుల్ని వివాహం చేసుకుంటూ ఉంటారు. నేను చాలా పుణ్యం చేసి ఉండాలి. నాకు ఒక దేవుడు భర్తగా లభించాడు అని పలికింది. తర్వాత భోగవతి నాగేశ్వరుడి వద్దకు వచ్చింది. ఆమెను చూడగానే నాగేశ్వరుడికి తన పూర్వజన్మ గుర్తుకు వచ్చింది. అతను గత జన్మలో శివుడి అనుచరులలో ఒక సర్పం. అతని భార్య గత జన్మలో భోగవతి అనే సర్పం. ఒకరోజు పార్వతి అన్న మాటకు శివుడు నవ్వాడు. అప్పుడు నాగేశ్వరుడు కూడా నవ్వాడు. శివుడికి ఆగ్రహం కలిగి సర్పరూపం కలిగిన మానవునిగా భూమిపైన జన్మించమని అతన్ని శపించాడు. తర్వాత గౌతమి నదిలో స్నానం చేస్తే శాప విముక్తి కలుగుతుందని శాప విమోచనాన్ని కూడా తెలియజేశాడు. ఈ విషయమంతా నాగేశ్వరుడికి గుర్తుకు వచ్చింది. భోగవతికి కూడా తన గత జన్మ గుర్తుకు వచ్చింది. వారిద్దరూ గౌతమి నదిలో స్నానం చేశారు. నాగేశ్వరుడికి దివ్య రూపం వచ్చింది. సూరసేనుడి మరణం అనంతరం నాగేశ్వరుడు రాజ్యాన్ని పరిపాలించాడు. గౌతమి నది తీరంలో శివాలయాన్ని నిర్మించాడు. దీనిని నాగతీర్థం అని అంటారు. నాగేశ్వరుడు భోగవతి మరణించిన తర్వాత కైలాసానికి చేరుకున్నారు. పూర్వకాలంలో శత్రుజిత్తు అనే బలవంతుడైన రాజు ఉండేవాడు. అతను అనేక యాగాలు చేసి ఇంద్రుణ్ణి సంతోషపరిచి ఒక కుమారుణ్ణి పొందాడు. అతని పేరే ఋతుధ్వజుడు. అతను బుద్ధికి బృహస్పతి, వీరత్వంలో శుక్రాచార్యుడు, ఆలోచనలో అశ్విని దేవతల వంటివాడు. 64 కళలలో ప్రావీణ్యం పొందాడు. అతనికి అశ్వతరుని పుత్రులు మిత్రులయ్యారు. అశ్వతరుడు సర్పజాతివాడు. అశ్వతరుని కుమారులు పగలు ఋతుధ్వజునితో భూలోకంలో గడిపి రాత్రిపూట నాగలోకానికి చేరుకున్నారు. ఈ విషయాన్ని అశ్వతరుడు గమనించి తన పుత్రులను పిలిచి, మీరు ప్రతిరోజు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. అందుకు వారు ఇలా చెప్పారు. ఋతుధ్వజునికి గురించి, అతనితో ఉన్న స్నేహం గురించి వివరించి చెప్పారు. అప్పుడు అశ్వతరుడు ఇలా అన్నాడు. కుమారులారా, ఋతుధ్వజుడు మీతోనే స్నేహం చేస్తూ మీకు అన్ని విద్యలు నేర్పుతున్నాడు అని చెప్పారు. నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఎంతో మేలు చేస్తున్న మీ మిత్రుడికి ఏదో ఒకటి విలువైన బహుమానం ఇవ్వండి అని అన్నాడు. తండ్రి మాటలు విన్న నాగకుమారులు ఇలా అన్నారు. తండ్రి, ఋతుధ్వజునికి వద్ద లేని వస్తువు లేదు. అతని పరాక్రమాన్ని వర్ణించడం 1000 నోళ్లు చాలవు. అతని గురించి ఒక్క వృత్తాంతం చెబుతాను వినమని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. గాలవుడు అనే ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఒక దానవుడు అతని తపస్సును భంగం చేయసాగాడు. అతన్ని శపించి తన తపోఫలాన్ని వృధా చేసుకోవటం గాలవుడికి ఇష్టం లేదు. అతను గాఢంగా నిట్టూర్చాడు. అలా గాఢంగా నిట్టూర్చినప్పుడు అతను విడిచిన గాలి పైకి వెళ్ళి ఒక గుర్రం ముని వద్దకు వచ్చింది. ముని దానిని చూసి ఆశ్చర్యపోతూ ఉంటే ఆకాశవాణి ఇలా పలికింది. గాలవా, ఈ అశ్వం ముల్లోకాల్లో సంచరించగలదు. నదులు పర్వతాలను ఇది తేలికగా దాటగలదు. దీనిని కోవలయాశ్వం అని అంటారు. దీనిని ఋతుధ్వజుడు అనే కుమారునికి ఇవ్వు. అతన్ని ఈ అశ్వాన్ని అధిరోహించి నీ తపస్సును భంగం చేస్తున్న రాక్షసుడిని చంపగలడు అని పలికింది. తర్వాత గాలవుడు కోవలయస్వాన్ని తెచ్చి శత్రుజిత్తుకి ఇచ్చాడు. ఆ శరీరవాణి చెప్పిన మాటలను యథాప్రకారంగా చెప్పి తన తపస్సుకు నిరాటంకం కలిగించకుండా చేయమని ప్రార్థించాడు. శత్రుజిత్తు అందుకు అంగీకరించి తన కుమారుడైన ఋతుధ్వజుడికి గాలవుని ఆశ్రమానికి పంపించాడు. ఒకరోజు సాయంకాలం దానవుడు పంది రూపంలో వచ్చి గాలవుని బాధించబోయాడు. ఆ విషయం తెలుసుకున్న ఋతుధ్వజుడు కొవ్వలయస్వాన్ని ఎక్కి ఆ పందిని బాణంతో కొట్టాడు. పంది రూపంలో ఉన్న రాక్షసుడు ప్రాణభయంతో ఒక బెలంలోకి పరిగెత్తాడు. ఋతుధ్వజుడు కూడా గుర్రం పైన దానిని వెంబడించడం మొదలుపెట్టాడు. ఆ బెలం బాగా చీకటిగా ఉంది. ఆ చీకటిలో ఆ పంది ఎటు పోయిందో తెలియలేదు. రాకుమారుడు చీకటిలో దానికోసం వెతుకుతూ చివరికి పాతాళలోకం చేరుకున్నాడు. అతను ఆ లోకంలో తిరుగుతూ ఉండగా అతనికి ఒక అద్భుతమైన నగరం కనిపించింది. ఆ నగరంలో అతను తిరుగుతూ ఒక అందమైన యువతిని చూశాడు. ఆమెను చూడగానే అతనికి ఆమె పైన ప్రేమ కలిగింది.
ఆమె ఒక భవనంలోకి వెళ్ళటాన్ని గమనించి ఋతుధ్వజుడు తన గుర్రాన్ని ఒక చోట కట్టేసి ఆ భవనంలోకి ప్రవేశించాడు. అక్కడ సుందరాంగి ఒక పానుపు పైన కూర్చొని ఉంది. ఆమె పృథువజుని చూసి మోహపరవశురాలు అయ్యింది. ఈ విధంగా ఇద్దరు ఒకరినొకరు చూసుకొని ప్రేమలో పడ్డారు. ఆ సుందరాంగి చెలికత్తె సుందరాంగి మనసును తెలుసుకుంది. ఆమె ఋతువజునితో ఇలా అంటుంది, రాకుమారా, ఈ సుందరాంగి పేరు మదలస. ఈమె తండ్రి గాంధర్వరాజు. పాతాళకేతువు అనే ఒక దుర్మార్గుడు ఈమెను తీసుకుని వచ్చి ఇక్కడ దాచిపెట్టాడు. అతను ఈమెను పెళ్లి చేసుకోమని బలవంతం చేస్తున్నాడు. కొంతకాలం క్రితం ఈ మదాలస ఆత్మహత్య చేసుకోబోతుంటే ఒక కామధేనువు రక్షించింది. మానవలోకానికి చెందిన రాకుమారుడు నిన్ను వివాహం చేసుకుంటాడని మదలసకు చెప్పింది. మదలస అతని కోసమే ఎదురు చూస్తూ బ్రతుకుతుంది. నేను ఈమెకు చెలికత్తెగా ఉన్నాను. నిజానికి నేను విద్యావంతుని కుమార్తెను. నా పేరు కుండలి. నా భర్తను శుంభుడు అనే రాక్షసుడు చంపాడు. నేను తీర్థయాత్రలు చేస్తూ ఈ గంధర్వ కన్యను చూసి ఈమెకు తోడుగా ఉన్నాను. బహుశా కామధేనువు చెప్పిన రాకుమారుడివి నీవే అయి ఉంటావు. నిన్ను చూసిన వెంటనే మదలస మదన బాధకు గురైంది. అందువలన నీవు ఈమెను పెళ్ళాడు. లేనిచో ఈమె ఎంతగానో బాధపడుతుంది. అసలు ఇంతకీ నీవు ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగింది. అందుకు ఋతువజుడు ఇలా చెప్తున్నాడు, కుండలి గాలవముని అనే తన తపస్సును నిరాటకంగా జరిగేటట్లు చేయమని నన్ను కోరాడు. నేను నా తండ్రి అనుమతితో ముని ఆశ్రమానికి వెళ్ళాను. ఒకరోజు దానవుడు పంది రూపంలో తపస్సును ఆటంకం చేయబోయాడు. నేను అతనిపైన బాణం వేయగా అది అతనికి తగిలింది. అతను బాధతో మూలుగుతూ ఇక్కడికి పారిపోయి వచ్చాడు. నేను ఆ దానవుడిని వెంటాడుతూ ఇక్కడికి వచ్చాను. అప్పుడు ఈ సుందరాంగి దర్శనం లభించింది అని అన్నాడు. ఆ మాటలు విని కుండలి నవ్వి తన గురువైన తుంబురని ప్రార్థించింది. అతను ఋతువజుని మదలసకు వివాహం చేసి వెళ్ళిపోయాడు. కుండలి కూడా తపస్సు చేసుకోవాలని, ఇద్దరిని ఒకరినొకరు అర్థం చేసుకోమని, అన్యోన్యంగా జీవించమని చెప్పి వెళ్ళిపోయింది. ఋతువజుడు మదలస ఇద్దరు కువలయాశ్వాన్ని ఎక్కి భూలోకానికి బయలుదేరారు. ఈ విషయం పాతాళకేతువుకు తెలిసింది. పాతాళకేతువు తన సైన్యంతో సహా వచ్చి పృథుధ్వజునికి దారిలో అడ్డగించాడు. అతనికి రాక్షసులకు మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. ఋతువజుడు తన బాణాలచే వారందరినీ చంపాడు. ఋతువజుడు మదలసతో తన పట్టణానికి వెళ్ళి తన తండ్రికి జరిగిన విషయాన్ని మొత్తం వివరించి చెప్పాడు. తల్లిదండ్రులు ఎంతగానో సంతోషించి ఋతువజుడిని మదలసను ఆశీర్వదించారు. అలా ఆ దంపతులు ఇద్దరు అన్యోన్యంగా ఆనందంగా జీవించారు.
ఋతువజుడికి కువలయాశ్వుడిగా పేరు పొందాడు. తర్వాత కొంతకాలానికి తండ్రి శత్రుజిత్తు కుమారుడితో ఇలా అంటున్నాడు. నాయనా, నీవు ప్రతిరోజు గుర్రాన్ని ఎక్కి రాజ్యంలో సంచరించు. రాక్షసుల నుంచి బ్రాహ్మణులను కాపాడుతూ ఉండు అని చెప్పాడు. కువలయాశ్వుడు ప్రతిరోజు ఉదయాన్నే కొవ్వలయస్వం పైన భూలోకమంతా తిరగసాగాడు. ఒక రోజున యమునా నది తీరంలో ఒక ఆశ్రమం కనిపించింది. కువలయాశ్వుడు ఆ ఆశ్రమం లోపలికి వెళ్ళాడు. అది తాళకేతుని ఆశ్రమం. తాళకేతుడు పాతాళకేతువు యొక్క తమ్ముడు. తాళకేతునికి కువలయాశ్వుని చూడగానే అతడు తన సోదరుని చంపినవాడు అనే విషయం గుర్తుకు వచ్చింది. పగ సాధించాలి అని అనుకున్నాడు. తాళకేతువు ఇలా అంటున్నాడు. రాజకుమారా, నేను వరుణదేవుని గురించి నీటి మధ్యలో ఉండి తపస్సు చేస్తున్నాను. వరుణయాగం చెయ్యాలి అని అనుకున్నాను. నేనొక బ్రాహ్మణుడను. యాగం చేయడానికి కావలసినంత ధనం నా దగ్గర లేదు. నా మీద దయ ఉంచి నీ కంఠాభరణాన్ని ఇవ్వు. నేను తిరిగి వచ్చే వరకు ఈ ఆశ్రమాన్ని కాపాడు అని అడిగాడు. కువలయాశ్వుడికి తాళకేతువు విషయం తెలియక అందుకు సరేనని తన కంఠహారాన్ని అతనికి ఇచ్చాడు. ఆశ్రమాన్ని కాపాడే బాధ్యతను తీసుకున్నాడు. తాళకేతువు కంఠాభరణం తీసుకొని నది మధ్యలో మునిగాడు. కువలయాశ్వుడు ఆశ్రమాన్ని రక్షిస్తూ ఉన్నాడు. తాళకేతువు నది మార్గంలో శత్రుజిత్ వద్దకు వెళ్ళి, రాజా, నీ కుమారుడైన ఋతువజుడు నా ఆశ్రమానికి వచ్చి అక్కడ దానవుల చేత బాధలు పడుతున్న ఆశ్రమవాసులను రక్షించాలని అనుకున్నాడు. అక్కడ దానవులతో యుద్ధం చేశాడు. కానీ దురదృష్టవశాత్తు నీ కుమారుడు మరణించాడు. అతని గుర్రాన్ని, అతని శరీరంపై ఉన్న ఆభరణాలు రాక్షసులు తీసుకున్నారు. నేను వారిని ప్రార్థించి ఈ కంఠాభరణాన్ని తీసుకున్నాను. ఈ విషయం మీకు చెబుదామని ఇక్కడికి వచ్చాను. నాకు ఈ కంఠాభరణంతో ఏ పని లేదు అని కువలయాశ్వుని కంఠాభరణాన్ని అతని తల్లిదండ్రులకు ఇచ్చి, ఇక మా వంటి వారిని రక్షించేవారే లేరు అని ఎంతగానో బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కంఠాభరణాన్ని చూసి అది కువలయాశ్వునిదే అని గ్రహించారు ఆ తల్లిదండ్రులు. దానితో తాళకేతువు చెప్పినట్లుగానే కువలయాశ్వుడు మరణించాడు అని అందరూ అనుకున్నారు. రాజా దంపతులతో పాటు ప్రజలు కూడా విచారంలో మునిగిపోయారు. మదలస దుఃఖభారాన్ని తట్టుకోలేక చనిపోయింది. ఈ మరణ వార్త రాజా దంపతులను, నగరవాసులను మరింత విషాదంలోకి నెట్టింది. రాజైన శత్రుజిత్ తేరుకొని ప్రజలకు ధైర్యాన్ని చెప్పి కువలయాశ్వునికి మదలసకు ఉత్తర క్రియలు నిర్వహించాడు. తాళకేతువు మరల కువలయాశ్వుని వద్దకు వెళ్ళి, రాజకుమారా, నీ వలన నా కోరిక తీరింది. నీవు చేసిన సహాయానికి ధన్యవాదాలు. ఇక నీవు నీ నగరానికి తిరిగి వెళ్ళవచ్చు అని అన్నాడు. రాజకుమారుడు మునికి నమస్కరించి తన గుర్రం పైన తిరిగి నగరానికి చేరుకున్నాడు. నగర ప్రజలు అతన్ని చూసి ఆశ్చర్యపోయారు. దానిని గమనించిన కువలయాశ్వునికి ఏమీ అర్థం కాలేదు. అతను రాజభవనానికి తిరిగి వచ్చి తన తల్లిదండ్రులకు నమస్కరించాడు. వారు అతన్ని చూసి ఆనందంతో కౌగిలించుకున్నారు. జరిగిన విషయం అతనికి వివరించి చెప్పారు. కువలయాశ్వుడు గుండెలు అవిసేలా రోదించాడు. అయ్యో, నా మరణ వార్త వినగానే మదాలస గుండె ఆగిపోయింది. కానీ ఆమె మరణ వార్త విన్న తర్వాత నా గుండె ఎందుకు ఆగలేదు? నాది అంత కఠిన హృదయమని బాధపడ్డాడు. అతను మళ్ళీ వివాహం చేసుకోకుండా మా వంటి మిత్రులతో కాలాన్ని గడుపుతున్నాడు అని నాగకుమారులు తమ తండ్రి అయిన అశ్వతరునికి చెప్పారు. ఆ మాటలు విన్న అశ్వతరుడు, కుమారులారా, మీ మిత్రుడికి ఆనందం కలిగేటట్లుగా నేను చేస్తాను. మదలస నాకు కుమార్తెగా జన్మించడానికి తపస్సు చేస్తాను అని సరస్వతి గురించి ఘోరమైన తపస్సు చేశాడు. సరస్వతి అతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైంది. అశ్వతరునితో నీకేం వరం కావాలో కోరుకో అని అంది. అందుకు అశ్వతరుడు, తల్లి, నాకు నా సోదరుడైన కంబళానికి సమానమైన సంగీత విద్వపటవాన్ని కలిగించు అని కోరుకున్నాడు. అందుకు సరస్వతి దేవి అలాగేనని అనుగ్రహించింది. అశ్వతరుడు, కంబాలుడు ఇద్దరు కైలాసానికి వెళ్ళి పరమశివుణ్ణి ప్రతిరోజు స్తుతిస్తూ గానం చేశారు. వారి భక్తికి మెచ్చిన శివుడు వారిని ఏదైనా వరం కోరుకోమని చెప్పాడు. అప్పుడు అశ్వతరుడు, దేవా, కువలయసుడు అనే పేరుగల రాజకుమారుని భార్య మదలస చనిపోయింది. ఆమె చనిపోయినప్పుడు ఎంత వయస్సు కలిగి ఉందో అంతే వయస్సుతో ఆమె ఎంత అందంగా ఉండేదో అంతే అందం గల పుత్రికను నాకు ప్రసాదించు. ఆ పుత్రికకు పూర్వజన్మ జ్ఞానం ఉండేటట్లు అనుగ్రహించు అని అడిగాడు. శివుడు, నీ కోరిక తప్పకుండా తీరుతుంది. అయితే నీవే ఆమె శ్రాద్ధ దినమున శ్రాద్ధకర్మ జరిపించి ప్రశాంతమైన మనసుతో మధ్యగల పిండాన్ని తిను. అప్పుడు నీ మధ్య పడగ నుంచి మదలస మళ్ళీ పుడుతుంది అని అన్నాడు. అశ్వతరుడు, కంబులు ఇద్దరు శివుని స్తుతిస్తూ తమ నివాసాలకు తిరిగి వెళ్ళిపోయారు. అశ్వతరుడు మదలస శ్రాద్ధ దినమున శ్రాద్ధ కర్మను జరిపించి మధ్యగల పిండాన్ని తిన్నారు.
వెంటనే అతని మధ్య పడగ నుంచి మదలస జన్మించింది. అశ్వతరుడు మదలస జననం గురించి ఎవరికీ చెప్పలేదు. ఆమెను తన అంతఃపురంలోనే రహస్యంగా ఉంచాడు. ఒకరోజు అశ్వతరుడు కుమారులను పిలిపించి, కుమారులారా, మీకు చెప్పినట్లుగానే కువలయాశ్వునికి మేలు చేసి అతన్ని ఆనందింపజేయాలి అని అనుకుంటున్నాను. మీరు అతనిని నాగలోకానికి తీసుకొని రండి అని అన్నాడు. కుమారులు సంతోషంతో అందుకు సరేనని ఒప్పుకున్నారు. నాగకుమారులు భూలోకానికి వెళ్ళి కువలయాశ్వునికి తమ ఇంటికి రమ్మని పిలిచారు. దానికి అతడు, మిత్రులారా, మీరు ప్రత్యేకంగా మీ ఇంటికి రమ్మంటున్నారు. నేను మిమ్మల్ని వేరుగా చూడలేదు. ఇది కూడా మీ ఇల్లే అని అనుకున్నాను. కానీ మీరు ఆ విధంగా అనుకోకుండా నన్ను వేరుగా చూస్తున్నారు అని బాధపడ్డాడు. అప్పుడు నాగకుమారులు, మిత్రమా, మా ఆహ్వానం నీకు బాధను కలిగిస్తే ముందు మమ్మల్ని క్షమించు. నీ పట్ల మాకు భేదభావం ఏమాత్రం లేదు. కానీ మా నాన్నగారు నిన్ను చూడాలని, నిన్ను ఒకసారి తమ వద్దకు తీసుకొని రమ్మని అడిగారు. అందుకని నిన్ను మా లోకానికి రమ్మని ఆహ్వానించాము అని అన్నారు. కువలయాశ్వుడు, మీ నాన్నగారు రమ్మన్నారా? నాన్న మాట కాదనలేము కదా, ఇప్పుడే ఈ క్షణమే వెళ్దామని మిత్రులతో పాటు బయలుదేరి అశ్వతరుని వద్దకు వచ్చాడు. అశ్వతరుడు కువలయాశ్వుని చూసి ఎంతగానో ఆనందించాడు. అందరూ కలిసి విందు భోజనం చేశారు. వినోదాలతో కాలక్షేపం చేశారు. తర్వాత అశ్వతరుడు కువలయాశ్వునితో, నాయనా, నీవు నన్ను నీ తండ్రిగా భావించు. రాక రాక మా ఇంటికి వచ్చావు. నీకు ఏం వరం కావాలో కోరుకో అని అన్నాడు. అందుకు కువలయాశ్వుడు తనకు ఏ కోరిక లేదు అని చెప్పాడు. నీకు అవసరం లేకపోయినా నా సంతోషం కోసం ఏదైనా అడగమని అశ్వతరుడు బలవంతం చేశాడు. అప్పుడు నాగకుమారులు ఇలా అంటున్నారు, తండ్రి, మా మిత్రుడు భార్య మదలస చనిపోయింది. ఇతడు ఆమెను చూడాలని అనుకుంటున్నాడు. కానీ అది అసాధ్యమైన కోరిక కదా. చనిపోయిన మదలసను కలలో చూడగలం కానీ వాస్తవంగా చూడలేం కదా అని అన్నారు. అశ్వతరుడు, మీరు అన్నది నిజమే. కానీ మాయ చేత మదలసను చూడవచ్చు కానీ శాశ్వతంగా చూడలేము. కొద్దిసేపు మాత్రమే చూడగలమని అన్నాడు. కువలయాశ్వునికి ఆనందం, ఆశ్చర్యం ఒకేసారి కలిగాయి. అతను అశ్వతరుని ఎలాగైనా ఒక్కసారి మదలసను చూపించమని ప్రార్థించాడు. అప్పుడు అశ్వతరుడు కుమారులతో, నా అంతఃపురంలో మదలస ఉంది, తీసుకొని రండి అని చెప్పగా వారు అంతఃపురానికి వెళ్ళి అక్కడున్న మదలసను తీసుకొని వచ్చారు. ఆమెను చూసి కువలయాశ్వుడు ఎంతగానో ఆనందించాడు. అశ్వతరుడు మదలసను కువలయాశ్వునికి ఎదురుగా ఆసనం పైన కూర్చోబెట్టి కువలయాశ్వునితో, నీవు ఆమెను దూరంగా ఉండి చూడు. ఆమె నీ భార్య మదలస కాదు, నా మాయ సృష్టి. నీవు ఆమెను తాకడానికి ప్రయత్నించవద్దు. ఒకవేళ తాకితే ఆమె అంతర్ధానమవుతుంది అని అన్నాడు. కువలయస్వుడు మదలసను చూడగానే ఆమెను తన కౌగిల్లోనికి తీసుకోవాలి అని అనుకున్నాడు. కానీ తాకకూడదని అశ్వతరుడు చెప్పగానే ఎంతగానో విచారించాడు. మదలసను చూస్తూ బాధతో కుంగిపోయాడు. అశ్వతరుడు అతనికి ధైర్యాన్ని చెప్పాడు. తర్వాత అతనికి నిజాన్ని చెప్పాడు. పరమేశ్వరుడి అనుగ్రహం వలన నేను ఈ మదలసను పొందాను అని జరిగిన విషయాన్ని మొత్తం వివరించి చెప్పాడు. తర్వాత కువలయస్వునికి మదలసను అప్పగించి సంతోషంగా వెళ్ళి నీ తల్లిదండ్రులకు చెప్పు అని ఆశీర్వదించాడు. కువలయస్వుడు మదలసను తీసుకొని వెళ్ళి తన తల్లిదండ్రులకు చూపించాడు. వారు ఎంతగానో ఆనందించారు. దంపతులు ఇద్దరు సుఖంగా కాలాన్ని గడిపారు. కొంతకాలం తర్వాత శత్రుజిత్ చనిపోయాడు. కువలయస్వునిగా పేరు పొందిన ఋతుధ్వజుడు రాజ్యాభిషక్తుడయ్యాడు. అతను ప్రజలను అభిమానంగా చూసి తండ్రికి మించిన తనయుడు అని పేరు తెచ్చుకున్నాడు. విన్నారు కదండి, ఎంతో పవిత్రమైన నాగుల చవితి కథ. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథను వింటారో కాలసర్ప దోషాలు, కుజ దోషాలు తొలగిపోయి ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో సిరి సంపదలతో ఉంటారు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేసి చెప్పండి.